కార్మికుల హక్కుల కోసం నిరంతరం కృషి చేస్తున్న ముఖ్యమంత్రి జగన్ కార్మికుల పక్షపాతి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, మాజీ కార్పొరేటర్ అజ్జరపు వాసు అన్నారు. బుధవారం నగరంలో క్వారీ మార్కెట్ సెంటర్లో మేడే దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. మేడే సందర్భంగా వైసీపీ జెండాను అజ్జరపు వాసు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో ఎన్నడూ లేని విధంగా కార్మికుల కోసం సీఎం జగన్ పథకాలను ప్రవేశపెట్టి అమలు చేయటం జరిగిందన్నారు. ఆటో డ్రైవర్లకు ప్రతి ఏడాది క్రమం తప్పకుండా వాహన మిత్ర ద్వారా పదివేలు ఇస్తున్నారని తెలిపారు. అలాగే పది లక్షలు బీమా పాలసీ కల్పించారని, స్విగ్గీ, జొమాటో బాయ్స్కి ఐదు లక్షల బీమా పాలసీ కల్పించారని తెలిపారు. అలాగే గూడ్స్ లారీ డ్రైవర్స్కు బీమా పాలసీ కల్పించేందుకు సీఎం జగన్ మేనిఫెస్టోలో ప్రకటించారని వివరించారు. సింగనమల నియోజకవర్గం నుంచి టిప్పరు డ్రైవర్కు సీటు కేటాయించడమే కార్మికుల పట్ల జగన్ చిత్తశుద్ధికి నిదర్శనమన్నారు. వైసీపీ నాయకులు కస్సె రాజేష్, తిరగాటి దుర్గా, అడప రాజు, క్వారీ డ్రైవర్లు సంఘం అధ్యక్షులు దంతుమళ్ల ఏసు, తాపీ మేస్త్రీల సంఘం అధ్యక్షులు చిన్న, నూనె వేణుగోపాల్ యాదవ్, కుంచె శేఖర్, బంటి, ఆనంద్ పొట్ట, ప్రసన్న, బత్తిన చక్రారావు, నల్లం గణేష్, తామాడ దుర్గాప్రసాద్, సంజీవ్, దీపు, సానాలతో పాటు నగరంలోని పలు ఆటో స్టాండ్ల సంఘం ప్రతినిధులు పాల్గొన్నారు.
ఈవేళ చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోలో ఉచిత బస్సు సౌకర్యం కూడా కల్పిస్తామని చెప్పి పెట్టాడు. అంటే ఈ ఆటో కార్మికులు అందరూ పొట్టలు కొట్టడానికే అతని దురుద్దేశం. ఏదో రకంగా ప్రజలను మభ్యపెట్టి గద్దెనెక్కాలనే అతని ఉద్దేశం. ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఆటో కార్మికుల కోసం ఆలోచించి ఆలోచించి గతంలో వాహన మిత్రతో పదిహేను వేలు అందివ్వడమే కాకుండా ఈవేళ మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు పెట్టినా సరే ఆటో కార్మికుల ఫ్యామిలీస్ రోడ్లు పడకూడదని ఆటో కార్ డ్రైవర్ల కోసం ఆలోచించి ఉచిత బస్సు పథకం పెట్టకుండా అంతే పెట్టకుండా మనందరికీ కూడా వైఎస్ఆర్ బీమా పథకం కింద మన ఇంట్లో కూడా ఇబ్బంది కలగకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈవేళ కార్మికుల పక్షపాతిగా వ్యవహరిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి మేడే సందర్భంగా పాలాభిషేకం కూడా చేయడం జరుగుతుంది.